ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాట్. తొమ్మిది నెలలు మోసిన తల్లి బిడ్డను కంటుంది, కానీ ఆ బిడ్డ తలరాతను కనలేదు. ప్రాణమిచ్చిన తల్లి చేతిలోనే నీ తలరాత లేనప్పుడు ఎవరినో ఎట్లా నమ్ముతావు? ఎవరు ఎలా ఉంటారో నీకు తెలియదు, దేవునికి తెలుస్తుంది. నీ లైఫ్ దేవుని చేతిలో పెట్టు, దేవుని చిత్తం ప్రణాళికలో ఉండు. వంద దెబ్బలు తిన్న రాయి గర్భగుడిలో విగ్రహం అయితే, రెండు దెబ్బలకు అలిసిన రాయి గుడి బయట కడపయింది. కష్టమో నష్టమో ప్రయత్నించు. మనం దేవునిలో ఎదుగుతుంటే వెనక్కి లాగేవారు ఉంటారు, వెనక్కి లాగేవారు ఉంటారు. వారిని పూర్తిగా దూరం పెట్టేయి. నీకు సహాయం చేస్తాను అని ముందుకు వచ్చిన వారిని వదులుకోకు. అయినా నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. ఒక తల్లి కూతుర్ని కని పెంచి పెద్ద చేసిన తర్వాత ఎవరో తెలియని ఒక అనామకుడు వచ్చి అమ్మాయిని అత్యాచారం చేసి ఘోరంగా చంపేస్తే ఆ తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఆ విషయం తెలిసిన పబ్లిక్ కూడా చాలా ఫీల్ అవుతుంది. ఓకే, మరి అంతే ప్రేమగా పెంచిన తల్లి పెళ్లి కొడుకు నచ్చలేదు అంటే, పెళ్ళి నచ్చలేదు అంటే చిన్న వయసులో బలవంతంగా పెళ్లి చేసి దగ్గరుండి మరి అత్యాచారానికి పంపిస్తున్నారు. దీన్ని ఏమి అనాలి? అకోర్స్ నేను చెప్పేది ఏంటి అంటే, ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ఆ అమ్మాయిని ఎవరో టచ్ చేసినా కూడా అది అత్యాచారానికి వస్తుంది. కాబట్టి నాకు తెలిసిన ఈ జనరేషన్లో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకునే అమ్మాయిలు చాలా లేరుగా ఉంటారు. అదేవిధంగా ఇష్టం లేకుండా పెళ్ళిళ్ళు చేసే తల్లిదండ్రులు కూడా చాలా లేరుగా ఉంటారు. సో కొద్దిమంది తల్లిదండ్రులకు నేను ఏం చెప్తున్నాను అంటే, చిన్నప్పుడు నుంచి మీ పిల్లల కోసం చాలా చేసి ఉంటారు మీరు. మరి ఈ విషయాల్లో కూడా మీరు ఆలోచించి మీ పిల్లలను అర్థం చేసుకోవాలి ప్రేమగా అని కోరుకుంటూ ఉన్నాను. ఈ Rama Lakshmi. హల్లెలూయా.